అంత తెగిపోయేదాకా ప్రార్థన చేసి కేకలేసి, నువ్వు చేయాల్సిందే, నువ్వు చూడాల్సిందే, శ్రమ తప్పించాల్సిందే, కీడు తప్పించాల్సిందే అని కేకలేసి నరాలు తెగేదాకా ప్రార్థన చేస్తే వాళ్ళు శుభ్రంగా ఆవులు ఎత్తున్నారు వాళ్ళు. ఇక నాకు కూడా కాస్త నేను మనిషినే కదా. ఇప్పుడు మేము తగ్గించేసాం ఉపవాసాలు, మందిరంలో పెడతాం రండి అమ్మ, ఇళ్లతో పెట్టాం. మందిరం కలగడం అట్లా ఇళ్లలో అలవాటు అవుతున్నా. నాకు వద్దులేక మందిరంలో రండి అంటే ఇప్పుడు 2 పెండింగ్లు ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళగానే నేను డేట్ ఇవ్వాలి ఒక ఆమెకి. 7 వారాలు పెట్టవా, 3 వారాలు పెట్టంటుంది. 7 వారాలు పెట్టవా, 3 వారాలు పెట్టాడు. చక్కగా నిలబట్ల సంఘంలో అటుగా గంత ఇటు గంత వేస్తుంటే ఆమెను అట్లా ఓల్లో పెట్టే ప్రార్థన అవగానే వెళ్ళి అప్పుడు డిసైడ్ చేస్తా ఆదివారం దేవుడికి స్తోత్రం, 3 పెట్టాలా 7 పెట్టాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా గొప్పతనం కోసం కాదు, జరిగిన విషయాలు యథార్థంగా చెబుతుంది. దేవుని మందిరంలో నిలబడి ఎవరినో గొప్ప చేసుకోవాల్సిన అవసరంలా. దేవుడు ఆయన తగిన సమయంలో హెచ్చిస్తాడు, ఆయన తగిన సమయంలో లేవనెత్తుకుంటాడు. ఆయన ఎవడో మనల్ని గొప్ప చేయాల్సిన అవసరం లేదు. నా గొప్ప కోసం డబ్బా కొట్ట కోసం అవసరం లేదు. దేవుడి సన్నిధిలో మనం చేసే మనవి, నువ్వు చేసే మనవి, నీవు చేసే అనా మీరు చేసే మనవి, అయ్యా మీరు చేసే మనవి, ఓ దైవజనుడా నువ్వు చేసే మనవి, ఓ దైవ సేవకురాలా, దైవ జనాంగమా, విశ్వాస సమాజమా, నువ్వు చేసే మనవి దేవుడు వింటున్నాడా? నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తున్నాడా? కన్నీళ్లతో అలాగే ఉండి ఇంటికి వెళ్ళిపోతున్నావా? భారంతో అలాగే వెళ్ళిపోతున్నావా? ఇబ్బందులతో అలాగే వెళ్ళిపోతున్నావా? అలాగ ఉండనే వద్దు. నీ మనవి దేవుడు అంగీకరించునుగాక, నీ పాపములు ప్రభు క్షమించునుగాక, నీ ప్రార్థనకు జవాబు ప్రభు ఇచ్చునుగాక, నీ కన్నీళ్లు ప్రభు నాట్యంగా మార్చునుగాక, నీ దుఃఖం సంతోషంగా మార్చునుగాక, నీ రోగం ఆరోగ్యంగా మార్చునుగాక, నీ నష్టం లాభంగా మార్చునుగాక, నీ అజ్ఞానాన్ని జ్ఞానంగా మార్చునుగాక,
ఆమేన్. ఆమేన్. ఎస్. ఎస్.
అసాధ్యాల్ని సాధ్యంగా చేయునుగాక. నా దేవుడు అలా చేసి మిమ్మల్ని నడిపించునుగాక. ఈ మాటలు మీ వినికిడిలో ప్రభు దీవించునుగాక. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం, ముగిద్దాం.
హల్లెలూయా. అందరు ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వాధికారి నీకు స్తోత్రం నాయన. ప్రార్థన చేసుకుందాం. శ్రేష్టమైన దేవుని సన్నిధి రాత్రి తన దాసుని ద్వారా ప్రభు మనతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి హృదయపూర్వకంగా చేతులు పైకెత్తి ఈ స్థలమును చేయబడుతున్న ప్రార్థనలు దేవుడు చెవియొగ్గి ఆలకించి, నీ మనవులు ఆలకించి అడిగిన దానికంటే అత్యధికంగా దేవుడు తన కార్యాలు చేయ శక్తిమంతుడై ఉన్నాడు. తగ్గించుకునే గొప్ప మనసు నీకు నాకు కావాలి.
ఆయన పేరు పెట్టబడిన ఆయన ప్రజలు మనం. ఇంకా ఏమాత్రం తగ్గింపు లేకుండా గర్వపు హృదయముతో గర్వాంధుల ప్రార్థన దేవునికి హేయము. వారి ప్రార్థన దేవుడు ఆలకించిన వాక్యంలో రాయబడింది. స్వరమెత్తి ప్రార్థన చేస్తావా? తగ్గింపు, పాపము ఒప్పుకోవటమే తగ్గింపని దేవుడు తన దాసుని ద్వారా మనతో మాట్లాడి ఉండగా స్వరమెత్తి ప్రార్థన చేయి. నేనేమి చేయలేదు అన్నట్టుగా కూర్చోమాకు. భారం కలిగి చేతులు పైకెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఇంకా నీ కుటుంబంలో కరువు, దావీదు కాలంలో సౌలు కాలంలో కరువు సంభవించినట్లుగా ప్రజల మధ్య ఆ కరువు కారణం ఏమిటో దావీదులాగా దేవుని ఎదుట ప్రార్థన చేయి. సొలొమోను వ్యక్తిగతంగా ప్రార్థన చేశాడు, సమాజం కొరకు ప్రార్థన చేశాడు. ఈ రెండు అనుభవాలు సంఘముగా మనం అందరం కలిగి ఉండాలి. స్వరమెత్తు, స్వరమెత్తు, అమ్మ మౌనంగా ఉండకండి. భారం కలిగి మోకాళ్ళ మీదకి రండి, చేతుల పైకెత్తి స్వరమెత్తి ప్రార్థన చేయండి. శ్రేష్టమైన దేవుని సన్నిధి ఈ రాత్రి నిన్ను నన్ను దర్శించి ఉండగా బలమైన దేవుని కార్యాలు మన పక్షము జరిగించబడులాగున ప్రభా ప్రార్థన ఆలకించువాడుగా, నా తండ్రి మేము చేసిన విజ్ఞాపనలు చెవియొగ్గువాడుగా, మా పాపాలు క్షమించువాడుగా నీ కనుదృష్టి మా మీద నిలిపినందులకు స్తోత్రమయ్యా. స్వరమెత్తి ప్రార్థన చేసుకుందామా? ఇంకా తగ్గింపు లేని ప్రార్థనలు గర్వాంధ హృదయంతోనే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని హేయంగా మార్చబడే ప్రమాదం పొంచి ఉంది. సుంకరి ప్రార్థన వల్ల నీ పాపాలు ఒప్పుకునే స్థితి నీవు నేను కలిగి ఉండాలి. స్వరమెత్తి ప్రార్థన చేయి. ప్రార్థన చేసి వెతకాలి ఆయన్ని. ఆయన వెతకాలి, వెతకాలి. వెతికిన వారికి కనిపించే దేవుడు, దొరికేవాడు, అడిగిన వారికి ఇచ్చేవాడు. ఆయన వెతికిన అనుభవం ఒకవేళ నీకు లేకపోతే కలిగిన దాన్ని పోగొట్టుకొని అసలు పోయిన సంగతి ఎరిగని అవివేకంలో ఉండకుండా, నాణ్యాలు పోయిన స్త్రీ పోగొట్టుకున్న నాణ్యాన్ని దీపాన్ని వెలిగించు.